ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రభుత్వ సేవా సంస్థల పనితీరును పర్యవేక్షించే కార్యక్రమంలో భాగంగా జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య నవంబర్ 15న జగ్గయ్యపేట పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను ప్రత్యక్షంగా పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితి, అందుతున్న సేవలపై వివరాలు తెలుసుకున్నారు. తర్వాత వైద్యులు, పరిపాలనా అధికారులతో సమావేశమై ఆసుపత్రి వనరులు, పరికరాల లభ్యత, సిబ్బంది అవసరాలు, మౌలిక సదుపాయాలపై సమగ్ర నివేదిక కోరారు.
ఎక్కడ ఎన్ని ఉంది?
ఎలక్ట్రానిక్ రికార్డ్స్ మనకి ఇప్పుడు
ఎలక్ట్రానిక్ రికార్డ్ కోసం అమ్మాయి ఎంతో వాడుతున్నారు.
ఇప్పుడు ఏంటంటే సార్, మనకి ఆధార్ కార్డులో లింక్ అయితేనే మనకు వచ్చేస్తుంది సార్. డైరెక్ట్గా ఓపీ జనరేట్ అలా వెహికల్
ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తారు. వాటర్ వాడుతున్నారు మన పేషెంట్ కంప్యూటర్.
వాడుకోవచ్చు.
తర్వాత ఏంటంటే ఇప్పుడు స్టీల్ గ్లాస్ బాటిల్ చూస్తాం, ఇక్కడే పెడతారు వాటర్ బాటిల్.
పేషెంట్ ఇక్కడ వచ్చి కూర్చుంటారు కదా,
వాళ్ళు ఏం కావాలంటే అది చేస్తుంటారు. డాక్టర్ ఇప్పుడు కాదు కదా, అది ప్రతి పది పడుతుంది, రాను ఆపేస్తూ ఉంటుంది. చైర్స్ ఎక్కడైతే అక్కడ చైర్స్ తీసుకుని వాటర్ ఎక్కడైతే గ్లాస్ పోయి చూస్తే.
క్యాన్ తెచ్చుకుంటే క్యాన్ తెచ్చుకొని.